నువ్వు కనపడవు మరి.
Bhadradri Kothagudem జిల్లా అశ్వారావుపేట మండలంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. పెద్దవాగు ప్రాజెక్టు గేట్లు ఎత్తడంతో ముప్పై మంది కూలీలు వరదలో చిక్కుకుపోయారు. కాపాడండి అంటూ ఆర్తనాదాలు పెడుతున్నారు. కూలీలను కాపాడేందుకు సహాయక చర్యలు చేపట్టారు అధికారులు. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది హెలికాప్టర్ సాయంతో కూలీలను రక్షించాలని మంత్రి తుమ్మల అధికారులను ఆదేశించారు.
నువ్వు కనపడవు మరి.
Bhadradri Kothagudem జిల్లా అశ్వారావుపేట మండలంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. పెద్దవాగు ప్రాజెక్టు గేట్లెత్తడంతో ముప్పై మంది కూలీలు వరదలో చిక్కుకుపోయారు. కాపాడండి అంటూ ఆర్తనాదాలు పెడుతున్నారు. కూలీలను కాపాడేందుకు సహాయక చర్యలు చేపట్టారు అధికారులు, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది. హెలికాప్టర్ సహాయంతో కూలీలను రక్షించాలని మంత్రి తుమ్మల అధికారులను ఆదేశించారు.
నువ్వు కనపడవు మరి. నువ్వు కనపడవు మరి.
Bhadradri Kothagudem జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాలతో వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. అశ్వారావుపేట నియోజకవర్గంలోని పెద్దవాగు ప్రాజెక్టు పొంగి ప్రవహించింది. పశ్చిమ గోదావరి జిల్లాలోని గుబ్బల మంగమ్మ నుంచి వచ్చే వాగు రావడంతో అనంతారం గ్రామం సమీపంలో నిర్మించిన KCR కాలనీ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల చుట్టూ వరద నీరు చేరుకుంది. దీంతో ఇంట్లో ఉన్న వాళ్లంతా కట్టుబట్టలతో బయటకొచ్చారు. తమకు గ్రామంలోకి వెళ్లే దారి లేదని ఆవేదన చెందుతున్నారు.
దమ్మపేట మండలం జమీందారు బంజరలో పిడుగు పడిపోవడంతో ఇద్దరు చిన్నారులు మృతి చెందారు. తల్లిదండ్రులతో కలిసి పొలంకి వెళ్లిన అన్నదమ్ములు పిడుగుపడడంతో మృతి చెందారు. Bhadradri Kothagudem జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాలతో వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. అశ్వారావుపేట నియోజకవర్గంలోని పెద్దవాగు ప్రాజెక్టు పొంగి ప్రవహించింది. పశ్చిమ గోదావరి జిల్లాలోని గుబ్బల మంగమ్మ నుంచి వచ్చే వాగుకు వరద రావడంతో అనంతారం గ్రామం సమీపంలో నిర్మించిన KCR కాలనీ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల చుట్టూ వరద నీరు చేరుకుంది. దీంతో ఇంట్లో ఉన్న వాళ్ళంతా కట్టుబట్టలతో బయటకొచ్చారు. తమకు గ్రామంలోకి వెళ్లేదారి లేదని ఆవేదన చెందుతున్నారు. దమ్మపేట మండలం జమీందారు బంజరలో పిడుగుపడ్డంతో ఇద్దరు చిన్నారులు మృతి చెందారు. తల్లిదండ్రులతో కలిసి పొలంకి వెళ్లిన అన్నదమ్ములు పిడుగుపడ్డంతో మృతి చెందారు.
ఏ రండ్రా, చాలా చేయండి దాన్ని. ఒకలే మన ప్రయత్నం మనం చేద్దాం. ఏ ఎంకబాబు, ఆ ఫోన్లో పక్కన పెట్టండి రసాకు. ఏ లేండి, ఫోన్ పక్కన పెట్టండి.
Bhadradri Kothagudem జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాలతో వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. అశ్వారావుపేట నియోజకవర్గంలోని పెద్దవాగు ప్రాజెక్టు పొంగి ప్రవహించింది. పశ్చిమ గోదావరి జిల్లాలోని గుబ్బల మంగమ్మ నుంచి వచ్చే వాగుకు వరద రావడంతో అనంతారం గ్రామం సమీపంలో నిర్మించిన KCR కాలనీ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల చుట్టూ వరద నీరు చేరుకుంది. దీంతో ఇంట్లో ఉన్న వాళ్ళంతా కట్టుబట్టలతో బయటకొచ్చారు. తమకు గ్రామంలోకి వెళ్లే దారి లేదని ఆవేదన చెందుతున్నారు.
మన ప్రయత్నం మనం చేద్దాం. ఏ ఎంకబాబు.
ఆ ఫోన్ పక్కన పెట్టండి రసాకు. ఏయ్ లేండి, ఫోన్ పక్కన పెట్టండి.
ఒకళ్ళు లిఫ్ట్ చేశారు ఇప్పటికి. ఆ, ఒకళ్ళు ఎక్కించారు, ఒకళ్ళు లిఫ్ట్ చేశారు. హాయ్, లిఫ్ట్ చేస్తున్నారు, లిఫ్ట్ చేస్తున్నారు.